మోక్షం చేరడం మాత్రమే. ఈ సత్యాన్ని మనం తెలుసుకోవాలి. మరణం ముందు అందరం సమానమే. ధనిక, పేద, చిన్న, పెద్ద, ముసలి, యువత, ఎవరు తేడా లేదు. అందరూ కూడా మరణం ముందు సమానమే అనేది మనం జ్ఞాపకం చేసుకోవాలి. మరణం గురించి ఒక వ్యక్తి ఈ విధంగా అంటారు, తాళం తాళం చెవి, తాళం చేసిన వాడు తాళం చెవి కూడా చేయాలి. మనం అంగడికి వెళ్తే తాళం కొంటే తాళం చెవి కూడా ఆటోమేటిక్ ఇస్తారు. అదేవిధంగా మరణం అనేది ఒక లాక్, ఒక తాళం అంటే జీవితం అనేది కీస్, తాళాలు. ఒక తాళానికి తాళపు చెవులు ఏ విధంగా ఉంటాయో మరణానికి జీవితం కూడా ఆ విధంగా ఉంటుంది. చాలామంది అనుకుంటారు మరణం అనేది అది శాశ్వతంగా చనిపోయిన తర్వాత శాశ్వత మరణం అనుకుంటారు. Death is not end of life but beginning of life. మరణం అనేది జీవిత అంతం కాదు, కానీ మరో జీవితానికి అది ఒక గేట్వే, ద్వారం. మరణిస్తున్నామంటే తప్పక తిరిగి అటు నరకంలో కానీ ఇటు పరలోకంలో కానీ ఉండాలి. ఏది ఏమైనా కానీ సూర్యుడు తూర్పున ఎలా ఉదయిస్తాడన్నది వాస్తవమో, మరణించిన ప్రతి వ్యక్తి కూడా పరలోకమా నరకమా చేరుతారన్నది కూడా నగ్న సత్యం. అందుకే ఒక వ్యక్తి అంటాడు, ఈరోజు పుట్టినవాడు రేపు పోతాడు. గొప్ప రాజభవనంలో నివసించే వ్యక్తి మరణించినప్పుడు భూమిలో పాతిపెట్టబడతాడు. ఈరోజు కారు నడిపే వ్యక్తి రేపు అంబులెన్స్ కార్ అతన్ని తీసుకుని వెళ్తుంది. ఈరోజు మనిషి తనకు దొరికిందల్లా తింటాడు, రేపు అతని శరీరం పురుగులకు ఆహారంగా ఉండబోతుంది. ఈరోజు తన గృహంలో నిద్రిస్తున్న వ్యక్తి రేపు సమాధి పెట్టెలో శాశ్వతంగా నిద్రిస్తాడు. ఈరోజు పూల పాండ్స్ పై పడుండే వ్యక్తి, మ్యాట్రెస్ పైన పడుకున్న వ్యక్తి రేపు చెక్క పెట్టెలో పరుంటాడు. ఈరోజు రకరకాల చెట్ల పండ్లను తినే వ్యక్తి రేపు మరణాంతరం అతని శరీరమే ఆ చెట్ల పండ్లకు ఆహారముగా, ఎరువుగా మారుతుంది. ఈరోజు తన ధనాన్ని బట్టి గొప్ప వ్యక్తిగా పరిగణించబడే వ్యక్తి రేపు అతని ఆస్తికి, ధనానికి ఏమవుతుందా అని ఆ వ్యక్తికి తెలియదు.
కనుక కన్ను మూస్తే మరణం, కన్ను తెరిస్తే జననం. ఈ వాస్తవాన్ని మనం అంగీకరించాలి ప్రియ సహోదరి సహోదరులారా. మరణం గురించి ఎక్కువగా నేను ప్రస్తావించబోను, ఎందుకంటే చాలాసార్లు కూడా మనము మరణించిన రోజున మరణం గురించి ధ్యానించుకున్నాం. ఈ సకల ఆత్మల ఈ పండుగ రోజున మనం ఏం చేస్తాం? మన కుటుంబీకుల సమాధుల దగ్గరికి వెళ్ళి సమాధులు శుభ్రపరుచుకుంటాము, తర్వాత సున్నం కొడతాము, తర్వాత పూలదండలు ఇవన్నీ కూడా అలంకరించుకొని కొవ్వొత్తులు వెలిగిస్తాము. ఈరోజు కథోలిక సమాధుల హోటల్ అన్నీ కూడా కొవ్వొత్తులతో, సాయంకాలం అయితే విద్యుత్ దీపాలతో దేదీప్యమానంగా వెలుగుతూ ఉంటాయి. ఇది సర్వసాధారణమే. ఈ మరణించిన వారిని స్మరించుకోవాల్సినది కేవలం సకల ఆత్మల పండుగ రోజున, సమాధుల పండుగ రోజున మాత్రమే కాదు, వారిని ఎప్పుడైనా కానీ మనము జ్ఞాపకం చేసుకుంటూనే ఉండాలి. ఈ సకల ఆత్మలు అంటే ఈరోజు మనం ఒక విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. పుణ్య జీవితం జీవించిన వారు, దేవునికి ప్రీతికరమైన జీవితం జీవించిన వారు, వారందరూ కూడా దేవుని సన్నిధిలో ఉన్నారు, ఉంటారని నమ్మకం. వారిని పునీతులు అంటాం. అందుకే నేను దినమున సకల పునీతుల పండుగ కొనియాడాను. చావైన పాపం చేసి మరణించిన వారు తప్పక నరకంలో ఉంటారు, అది మన నమ్మకం. ఇకపోతే మూడవ వర్గం చెందిన వారు, పుణ్య జీవితం జీవించిన వారు పరలోకానికి వెళ్ళారు. చావైన జీవితం పాపం చేసిన వారు, హంతకులు, వ్యభిచారులు వీరంతా కూడా నరకానికి వెళ్ళిపోయారు. ఇక మూడవ వర్గానికి చెందిన వారు చిన్న చిన్న పాపాలు, స్వల్ప పాపాలు, వీనియస్ అంటాం, స్వల్ప పాపాలు చేసి వారు రిగ్రెట్, పశ్చాత్తాపం చెందలో చనిపోయి ఉంటారు. చిన్న చిన్న పొరపాట్లు ఏమంటారంటే చాలా అబద్ధాలు చెప్పడం కానీ, కొద్దిగా ఏదైనా కొద్దిగా వేరే వాళ్ళని ద్వేషించడం కానీ, చిన్న చిన్న పాపాలు చేసి వాళ్ళు పశ్చాత్తాపం చెందక ముందే చనిపోయి ఉంటారు. ఇట్టి వారి పరిస్థితి ఏమిటి? అటు పరలోకం వెళ్ళలేరు, అలాగే నరకం వెళ్ళలేరు. ఇట్టి వారు ఉండే స్థితి ఉత్తరించు స్థలం. దీని ఆంగ్లంలో పర్గటరీ అంటారు. పర్గటరీ అదే లాటిన్. ఈ పర్గటరీ అనే పదం పర్గటోరియం అనే పదం నుంచి వచ్చింది. అంటే దాటిపోవుట. ఏం దాటిపోవాలా? ఈ ఉత్తరించు స్థలం లేకపోతే శుద్ధీకరణ స్థలం. ఈ స్థలంలో నుంచి వాళ్ళు ఒక అడుగు దాటి ఆ పరలోకానికి వెళ్ళిపోతారు. పర్గటరీ అంటే పాస్ అవే, దాటిపోవుట. ఈ ఉత్తరించు స్థలం. ఇంకొక విధంగా చెప్పాలంటే మన పితృపాదులు అంటారు, ఫాదర్స్ ఆఫ్ చర్చ్ ఏమంటారంటే, ఈ ఉత్తరించు స్థలం ఎటువంటిదంటే ఒక గది లాంటిది. ఒక గదిలో తాళం వేసి ఆడ చిన్న చిన్న పాపాలతో చనిపోయిన ఆత్మలన్నీ కూడా ఆ గదిలో ఉంటాయి. ఈ గది తాళం ఎలా తీయాలా? గురువులు పూజా వస్తువు సమర్పించడం ద్వారా, నీవు నేను పూజలు పెట్టడం ద్వారా, ప్రార్థన చేయడం ద్వారా ఆ గది తాళం తెరవబడి, ఆ గది తెరిస్తే పరలోకం, గది తెరవకపోతే ఉత్తరించు స్థలం అని ఒక విధంగా.
ఒక పితృపాదులు అంటారు, ఫాదర్స్ ఆఫ్ the church అంటారు. కనుక ఈ ఉత్తరించు స్థలం ఏ విధంగా ఉంటుందంటే the process of purification, శుద్ధీకరించు స్థలం. ఆత్మలు ఆ ఉత్తరించు స్థలంలో ఉంటే ఆత్మ కంటిన మలినము, మాలిన్యము తొలగించి వేయబడాలా, ప్యూరిఫికేషన్ చేయబడాలా. అలా చేయబడాలంటే మనం చేసే ఈ పూజ ప్రార్థనలే. అందుకే ప్రతి సంవత్సరం ప్రత్యేక రీతిగా ఈ రోజు మనం కేటాయించాలి. ఎందుకు? మనం చేసే ప్రార్థనలు మన బంధువుల, మన ఆత్మీయుల ఆత్మలు ఆ ఉత్తరించు స్థలంలో ఉంటే పాప విముక్తి పొంది, విడుదల పొంది అవి దాటి పరలోకానికి వెళ్తాయని మన విశ్వాసం. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రైజ్ the lord, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఉత్తరించు స్థలాన్ని మన భాషలో శుద్ధీకరణ స్థలం అంటాము, ప్రాయశ్చిత స్థలం అంటాము, క్షాళన స్థలం అంటాము. అయితే ఈ ఉత్తరించు స్థలం, ఈ పర్గేటరీ అనేది బైబిల్లో ఉందా? చాలా మంది ప్రొటెస్టెంట్స్ వాళ్ళు విమర్శిస్తారు. ఈ పర్గేటరీ చనిపోయిన వారి కోసం మళ్ళా మళ్ళా ప్రార్థన ఏంటండి, ఎన్నో సంవత్సరాల కింద చనిపోతే dead and gone, why do remember the dead అని చాలా మంది వాళ్ళని విమర్శిస్తుంటారు. దీనికి బైబిల్ ఆధారాలు ఉన్నాయా అంటే డైరెక్ట్ రిఫరెన్సెస్ లేవు ఉత్తరించు స్థలానికి. కాకపోతే కొన్ని ఇండైరెక్ట్గా మనకు ఉంటున్నాయి. కొంత పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి లేఖ 3వ అధ్యాయం 15వ వచనంలో, పేతురు గారు రాసిన మొదటి లేఖ మొదటి అధ్యాయం 7వ వచనంలో ఇక్కడ ఏం చెప్పబడిందంటే ఆ ఫైర్, శుద్ధి చేసే, ప్యూరిఫై చేసే అగ్ని గురించి చెప్పబడుతుంది. ఇక్కడ ఈ రెఫరెన్స్ ఏమనుందని తర్వాత చదవండి. అగ్నిగుండం, అగ్గి, శుద్ధి చేసే అగ్గి, ఫైర్ గురించి. దేని గురించి? ఆత్మకు అంటినటువంటి ఆ మాలిన్యాన్ని, పాపాన్ని ప్యూరిఫై, మరి దాన్ని శుద్ధి చేయడానికి అగ్ని ఆ స్థలం ఏమిటంటే అది పర్గేటరీ, ఉత్తరించు స్థలం అని మనకు అర్థమవుతుంది. ఇంకొక రిఫరెన్స్ మత్తయి సువార్త 12వ అధ్యాయం 32లో గమనించినట్లయితే ప్రభు ఏమంటారంటే, పవిత్రాత్మను దూషించువాడు ఈ యుగంలో, అంటే ఈ లోకంలో, రాబోయే యుగంలో కానీ క్షమింపబడడు. అంటే పవిత్రాత్మను వ్యతిరేకంగా దూషించేవాడు ఈ యుగంలో, ఈ లోకంలో, రాబోయే అంటే రాబోయే యుగం ఎప్పుడు? ఆ పర్గేటరీ, ఉత్తరించు స్థలం, అప్పుడు కూడా అతని పాపాలు క్షమించబడవు అని. తర్వాత హెబ్రీయులకు రాయబడిన లేఖ 12వ అధ్యాయం 11వ వచనంలో ఉంది. తర్వాత మనకు ఎగ్జిస్టెన్షియల్ రిఫరెన్స్, కొద్దిగా పవర్ఫుల్ రిఫరెన్స్ ఎట్లుందంటే రెండవ మక్కబీలు గ్రంథం. ఈ గ్రంథం ప్రొటెస్టెంట్ వాళ్ళ దాంట్లో ఉండదు, ఎందుకంటే వాళ్ళ బైబిల్లో 66 మాత్రమే ఉంటాయి, మన 72 ఉంటాయి. రెండవ మక్కబీలు గ్రంథం 12వ అధ్యాయము 43 నుంచి చదువుకున్నట్లయితే ప్రియబిడ్డలారా, క్లుప్తంగా చెప్తాను. అక్కడ యూదా మక్కబీయ రాజు ఆయన యుద్ధములో మరణించినటువంటి వారి ఆత్మలు ఉత్థానం పొందుతాయి, రిజరెక్ట్ అవుతాయి అని వారి పాప పరిహారంగా 2000 వెండి నాణ్యాలను ప్రోగు చేసి యెరూషలేము గురువు యాజకుని దగ్గరికి పంపించాడు. ఎందుకు? మాస్ ఆఫర్ చేయాలని, ప్రార్థన ఆఫర్. ఎందుకు? మరణించినటువంటి సైనికులు ఆత్మలు ఉత్థానం అవుతాయి అని విశ్వసించాడు కాబట్టి ఆయన ఆ పని చేశాడు. కాబట్టి ఈరోజు మనం కూడా ఈ పండుగ వచ్చిందంటే అందరం కూడా అంత ఇంత డబ్బులు వేస్తూ మన విశ్వాసుల ఆత్మలకు పూజ పెట్టిస్తుంటాం. కొంతమంది ఈ కొంతమంది ఇస్తున్నారు, కొంతమంది అయితే ఏదేమైనా కానీ చనిపోయిన వారి కోసం పూజ పెడితే మనం ఏదో ఒకటి గురువుకి ఇవ్వాలా అనేది రెఫరెన్స్. అందుకే చాలా మంది కూడా పూజ పెడితే ఖచ్చితంగా తీసుకోవాలి ఫాదర్, ఇది మ్యాండేటరీ అంటారు. అంటే ఎవరి స్తోమతను బట్టి వాళ్ళు డబ్బులు ఇచ్చినా కానీ పూజ పెడితే ఖచ్చితంగా దేవునికి మనం చెల్లించాలా అన్నది ఇక్కడ మనకు అర్థమవుతుంది. కాబట్టి ఇది మనకేమర్థమవుతుందంటే మరణించిన తర్వాత ఉత్థానం కోసం ఎదురు చూస్తున్నాయి ఆత్మలు అనే విషయం మనం జ్ఞాపకం చేసుకోవాలి ప్రియ సహోదరి సహోదరులారా. పోతే ఎర్లీ క్రిస్టియన్స్, ఆదిమ క్రైస్తవులు ఏం చేసేవాళ్ళంట? చరిత్ర మనకేం తెలియజేస్తుందంటే వారు మరణించిన వారి ఆత్మల కోసం ప్రార్థన చేసేవారు. తర్వాత వారి తాత ముత్తాతల సమాధుల పైన ఒక రకమైన లిపి, ఒక భాష, ఒక లాంగ్వేజ్ ఉండేదంట. అంటే ఆదిమ క్రైస్తవులు మరణించిన వారి కోసము ప్రత్యేక రీతిగా ప్రార్థన చేసేవారని మన కథోలిక సంప్రదాయం తెలియజేస్తుంది ప్రియ సహోదరి సహోదరులారా. కాబట్టి ఉద్ధరించే స్థలం ఉంది అనేటువంటి ఆధారాలు ఈ చాలు మనకు. ఇంకా చాలా చోట్ల కూడా అక్కడక్కడ ఉంటున్నాయి, బట్ సమయం లేదు కాబట్టి వాటి గురించి నేను మెన్షన్ చేయట్లేదు. ఇకపోతే ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉద్ధరించు స్థలంలో ఉన్నటువంటి ఆత్మలకు మనం ఎందుకు ప్రార్థన చేయాలి? మనం ఏ విధంగా సహాయపడగలం? ఉద్ధరించు స్థలంలో ఉన్న ఆత్మల కోసం మనం ఎలా ప్రార్థన చేయాలి అంటే, మొట్టమొదట ఎందుకు మనం చేయాలంటే అవి తమంతట తాము ఏమి చేసుకోలేవు. ఇది మీకు అర్థం కావాలంటే ఒక సంఘటన. పునీత పాద్రిపియో మనందరికీ తెలుసు. పునీత పాద్రిపియో గారు పంచగాలి పొందిన ఆయన. ఆయన ఒక దర్శనం కలిగింది. ఆయన ముఖ్యంగా ఉత్తరించే స్థలం కోసము చాలాసార్లు కూడా ప్రస్తావిస్తుంటాడు. ఆయన అంటే ఒకరోజు రాత్రి 11 గంటలకు ప్రార్థన చేస్తున్నారు. ఫాదర్ పాద్రిపియో గారు ప్రార్థన చేస్తుంటే మూసి ఉన్న గది మూసి ఉన్నట్లు ఉండగా ఒక వ్యక్తి సడన్ గా ప్రత్యక్షమయ్యాడు, ఎటువంటి డిస్టర్బెన్స్ సౌండ్ లేకుండా. అప్పుడు తిరిగి చూస్తే ఒకరెవరు కళ్ళ ముందు ఉన్నారట. అప్పుడు పాద్రిపియో గారు ఎక్కువగా కళలు చూస్తుంటాడు కాబట్టి దర్శనాలు భయపడదు. ఏం నా బిడ్డ ఏం కావాలి నీకంటే అప్పుడు చెప్పారంట, ఇదిగో ఈ మఠంలోనే ఇక్కడే నేను పనిచేశాను, మరణించాను. నేను దిక్కు తెలియక ఇది హెల్ప్లెస్ సిచ్యువేషన్స్ లో ఈ పర్గటరీ ఉత్తర స్థలంలో నేను ఉన్నాను. నాకు పూజలు పెట్టే వాళ్ళు ఎవరు లేరు. కాబట్టి నా మిత్రులందరూ కూడా పరలోకానికి వెళ్ళిపోయారు, మరి కొంతమంది నరకానికి వెళ్ళిపోయారు. నేను అక్కడే సంవత్సరాల తరబడి ఉన్నాను. నా ఆత్మకు నిత్య విశ్రాంతి కోసము భూలోకంలో ఎవరు నా అనేవారు ఎవరు లేరు, ఎవరు కూడా పూజలు పెట్టలేదు. కాబట్టి నేను ఇక్కడే ఉన్నాను. దయచేసి ఈ ఉత్తర స్థలంలో నేను అల్లాడిపోతున్నాను, బాధపడుతున్నాను.
బాధ అనుభవిస్తున్నాను, నా కొరకు ఒక పూజా బలి సమర్పించు అని వేడుకున్నదట ఆత్మ. సరే అని మరుసటి రోజు ఉదయం ఫాదర్ గారు ఆత్మ కోసం ప్రార్థన చేస్తారు. చేసిన తర్వాత అద్భుత రీతిగా ఆత్మ మరలా ఒక తెల్లని వస్త్రములతో షైనింగ్ డ్రెస్తో ప్రత్యక్షమయ్యి, thank you father, I'm going to అని స్వర్గానికి వెళ్ళిపోయినారు. అంటే ఇది నేనేదో కట్టుకథ చెప్పలేదు. సెయింట్ ప్యాట్రిపియో ఆయన గురించి చరిత్రలో ఒకసారి మీరు గూగుల్లో కానీ నెట్లో చూసుకొని చూడండి. సో మనకేం అర్థమవుతుందంటే ఉత్తరించు స్థలంలో ఉన్నటువంటి ఆత్మల కోసము అవి తమంతట తాము అచేతన స్థితి అంటాం, అంటే హెల్ప్లెస్ సిచ్యువేషన్. తమంతట తాము ఏం చేసుకోలేవు. అవి మనం ప్రార్థన చేస్తే, అందుకే చాలా మంది కూడా దిక్కులేని ఆత్మల కోసం ప్రార్థన చేస్తారు. వాటికి ఎందుకు చేయాలంటే తమంతట తాము ఏం చేసుకోలేవు, ఒక గదిలో బంధించబడతాయి. తాళపు చెవి మనం చేసే ప్రార్థన, మనం చేసే జపమాల, మనం చేసే తీర్థప్రసాదాల ప్రతి ప్రార్థన వాటికి తాళపు చెవిలై అన్లాక్ ఆ రూమ్ చేసి ఆ దారిపోయేలాగా చేస్తాయి స్వర్గానికి. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, మనం ఏం చేయాలంటే ఈ కేవలం ఈ రోజు మాత్రమే కాదు, ఈ 30 రోజులు కొంతమంది గ్రెగోరియన్ మాస్ ఆఫర్ చేస్తారు. గ్రెగోరియన్ మాస్ అంటే 30 రోజులు కూడా పూజ పెట్టిస్తారు. డబ్బు ఎంత కొంత తోచిస్తారు, కానీ మన ఏరియాలో తక్కువ, కానీ పూజ పెట్టడము ఈరోజు తక్కువ. కొన్ని చోట్ల అయితే ఫాదర్ మీద కూర్చొని చదువుతాడు ఈ పండగ వచ్చినట్లే. ఎందుకే పోటాపోటీగా 500 600 ఈ విధంగా అన్ని మాసులు అంటే మనకు కొంచెం తక్కువ. ఆ విశ్వాసంలో మనం చాలా వెనుకబడి ఉన్నాం, చాలా తెలుసుకోవాలి మనం. కాబట్టి ఈ రోజు మాత్రమే కాదు, 30 రోజులు కూడా పూజ పెట్టిస్తారు. ప్రతిరోజు కూడా. మా ఇంట్లో ఎవరు చనిపోలేదు కదా, ఆమె ఎప్పుడో చనిపోయింది మనకెందుకు, అలా కాదు. చనిపోయిన వారి పట్ల మనం ప్రార్థన చేస్తే రేపు నువ్వు పుటక్కిన పోతే నీకోసం ఎవడొకరు ప్రార్థన చేస్తారు. నువ్వు ప్రేయర్ చేయకపోతే నీకోసం ఎవడు చేయడు. 10 రూపాయలు పోతే నువ్వు బాధపడితే రేపు చనిపోయిన తర్వాత నీకోసం ఎవడు చేయడు. సో నువ్వు ఏ కొలత కొలుస్తావో అదే కొలతతో నువ్వు కూడా కొలవబడతాడు. కాబట్టి we have to offer mass or we have to pray. జపమాల జపించడం, ఇవన్నీ కూడా చనిపోయిన వారి కోసం మనం ప్రార్థన చేయాలి. మరి ముఖ్యంగా కొంతమంది దాన ధర్మాలు చేస్తారు ఈరోజు. ఇదిగో ముసలి ఏమైనా పంచడం కానీ, ఫలాని ఆత్మ నిత్య విశ్రాంతి పొందుకోవాలని దాన ధర్మాలు, పుణ్యక్రియలు కూడా చేస్తారు ప్రియ సహోదరి సహోదరులారా. అందుకే పునీత మోనికమ్మ ఏమంటారంటే, తన కుమారుడితో ఈ విధంగా తెలియజేస్తుంది. పునీత మోనికమ్మ తన కుమారుడు అగస్టిన్ గారితో, నాకు పెద్ద సమాధిని కానీ గొప్ప స్తూపాన్ని కానీ నిర్మించవద్దు, కేవలం ఒక దివ్య బలి పూజ నా ఆత్మకు ఆత్మ శాంతికై అర్పించు అన్నది. పునీత మోనికమ్మ తన కుమారుడు కూడా అగస్టిన్, ఆయన పునీతుడే ఫాదర్గా ఉన్నప్పుడు ఆయన అన్నాడు, నాయన నేను చనిపోయిన తర్వాత గ్రానైట్తో పెద్ద పెద్ద విలువైన వాటితో సమాధి కట్టొద్దు, పీఠం దగ్గర ఒక్క పూజ, offer one mass for me, ఆత్మకు నిత్య విశ్రాంతి కలగాలని పూజ సమర్పించు చాలు అన్నది ప్రియ సహోదరి సహోదరులారా. అంతేకాకుండా లియోనార్డ్ అనే వ్యక్తి ఏమంటాడంటే, నీవు ఉద్ధరించు స్థలములో ఉన్నటువంటి ఒక ఆత్మకు నీ ప్రార్థన ద్వారా విముక్తి కలిగించినట్లయితే నీవు పరలోకంలో చేరినట్లే. సో నేను చెప్పేటన్నీ కూడా ఏదో సొంతంగా రాసుకోలేదు, ఇవన్నీ కూడా చరిత్ర ఆధారాలు. ఏమంటారంటే లియోనార్డ్ గారు, నీవు ఉద్ధరించు స్థలములోని ఒక ఆత్మకు నీ ప్రార్థన ద్వారా విముక్తి కలిగించినట్లయితే నీవు పరలోకం చేరినట్లే. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, మనందరం కూడా చేయవలసింది ఇదే. వారి కోసం ప్రార్థన ఎందుకు చేయాలా అనేది పక్కన పెట్టి చేయవలసిన బాధ్యత నాది అని ప్రతి ఒక్కరం కూడా మనం ఈరోజు విశ్వసించాలా. కేవలం ఈరోజు మాత్రమే సమాధులు శుభ్రపరిచి ఏదో ప్రార్థన చేసి వెళ్ళిపోతే సరిపోదు. ఈ మాసం అంతా కూడా మనం ప్రార్థన చేయాలి. ప్రేమకు మరణం లేదు. Love has no end, love has no end. ప్రేమించే వారికి మరణం అనేది లేదు. నీ ప్రియమైన వారిని నువ్వు అంతగా ప్రేమిస్తే మరణం తర్వాత కూడా నువ్వు వారిని ప్రేమిస్తావు. ఎలా? చిత్రపటాన్ని ముందు పెట్టుకుంటావు, గుర్తు చేసుకుంటావు. కాబట్టి నిజముగా ప్రేమించే వాడికి ఆ ప్రేమకు మరణం అనేది లేదు. ప్రేమ మరణం లేనిది. నీ ఇష్టమైన వారిని ప్రేమిస్తే వాళ్ళు చనిపోతే తర్వాత కూడా నువ్వు ప్రార్థన చేస్తావు. అది ఆ లవ్ అనేది దానికి మరణానికి ఇక్కడ తల వంచదు. కాబట్టి మన ప్రేమ మరణించిన తర్వాత వాళ్ళ మీద ఉండాలి. ఆ డెడ్ అండ్ గాన్ అటువంటి యాటిట్యూడ్ మనం పక్కన పెట్టాలి. మరణించిన వారి కోసం ప్రార్థన చేస్తూనే ఉండాలి. మరి ముఖ్యంగా ఈ మాసం అంతా కూడా మనం ప్రార్థన చేయాలి. వీలైతే దివ్య బలి పూజ సమర్పించాలి. ఆదివారం కుదరకపోయినా కనీసం ఒక్క రోజైనా కానీ ఒక్కరైనా మీ కుటుంబంలో ఎవరు మరణించకపోయినా దిక్కులేని ఆత్మల కొరకైనా ప్రార్థన పెట్టించాలి. ఎందుకంటే ఈరోజు వారు, రేపు మనం. నేను పూజా బలి సమర్పిస్తే రేపు నేను చనిపోయిన తర్వాత నా కోసం ఎవరొక పూజా బలి సమర్పిస్తారని మనం బలంగా విశ్వసించిన నాడు తప్పక పూజా బలిని సమర్పిస్తాం. కనుక మరణించిన వారిని స్మరించుట చాలా మంచిది. అందుకే బైబిల్ గ్రంథంలో ఏమని ఉందంటే, జన్మదినం కన్నా మరణదినం ఉత్తమమైనది, జన్మదినం కన్నా మరణదినం ఉత్తమమైనది అని ప్రసంగి అంటే ఉపదేశకుల గ్రంథంలో మనకు చెప్పబడింది. కనుక ఈ మరణించిన రోజున మనం వారందరినీ కూడా స్మరించుకుందాం. దేవుడు వారికి మోక్ష బహుమానాన్ని దయచేయాలని ప్రార్థన చేసుకుందాం.